తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ డిజిటల్ హెల్త్ కార్డులకు సంబంధించి నిన్న ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని మరోసారి నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడం అనేది జరిగింది. వాటి గురించి మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఈ డిజిటల్ హెల్త్ కార్డులకు సంబంధించి ఇంటింటి సర్వే అనేది అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఏడవ తారీఖు వరకు పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఉన్నతాధికారులు ముఖ్యమంత్రికి తెలియజేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని సర్వే చేయడం జరుగుతుందని కూడా ఉన్నతాధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. అంటే రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాలు అంటే ఇక్కడ నియోజకవర్గంలో రెండు ప్రాంతాలు అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఒక నియోజకవర్గంలో ఒక గ్రామీణ ప్రాంతాన్ని, ఒక పట్టణ ప్రాంతాన్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే నియోజకవర్గంలో రెండు ప్రాంతాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఇంటింటి సర్వే చేయడం అనేది జరుగుతుంది. సార్, ఒకవేళ ఇక్కడ ఒక నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాలు లేనట్లయితే, పూర్తిగా పట్టణ ప్రాంతమైనటువంటి నియోజకవర్గం ఉన్నట్లయితే ఏ విధంగా ఎంపిక చేస్తారు అంటే, ఇక్కడ పూర్తిగా పట్టణ ప్రాంతమైనటువంటి నియోజకవర్గం ఉన్నట్లయితే రెండు వార్డులను కానివ్వండి, రెండు డివిజన్లను కానివ్వండి పైలట్ ప్రాజెక్టుగా స్వీకరించాలని ముఖ్యమంత్రి ఆదేశించడం అనేది జరిగింది. అదేవిధంగా పూర్తిగా గ్రామీణ ప్రాంతమైనటువంటి నియోజకవర్గం అయితే రెండు గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఈ సర్వే నిర్వహించాలని ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి సూచించడం అనేది జరిగింది. ఇక్కడ ప్రజలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎంపిక చేసినటువంటి రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాలలో సర్వే నిర్వహించే సందర్భంలో ఇక్కడ కొత్త కుటుంబ సభ్యులను యాడ్ చేయడము, ఆ తర్వాత ఎవరైనా కుటుంబం నుంచి కుటుంబంలో నుంచి దూరమైన లేక మరణించిన వారు ఉన్నా కానీ వారిని తొలగించడము చేయాలని ముఖ్యమంత్రి ఉన్నతాధికారులకు సూచించడం అనేది జరిగింది. ఈ ఇంటింటి సర్వే నిర్వహించే సందర్భంలో కుటుంబ సభ్యుల గ్రూప్ ఫోటో ఆ కుటుంబ సభ్యుల అనుమతితోటే తీసుకోవాలని, ఒకవేళ వారు గ్రూప్ ఫోటో ఇవ్వడానికి నిరాకరిస్తే వారి ఫోటో తీసుకోవాల్సినటువంటి అవసరము లేదని, కుటుంబ సభ్యుల అనుమతిస్తేనే వారి గ్రూప్ ఫోటోను తీసుకోవాలని కూడా ఇక్కడ అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాలను, పైలట్ ప్రాంతాలను ఎవరు నిర్ణయిస్తారు, ఎప్పుడు నిర్ణయిస్తారు అని మీకు డౌట్ ఉంటుంది. ఈ బాధ్యతను ఈ రెండు వందల ముప్పై ఎనిమిది పైలట్ ప్రాజెక్టుల నిర్వహణ బాధ్యతను ఒక్కో నియోజకవర్గంలో ఏ ప్రాంతాన్ని పైలట్ ప్రాజెక్టుగా గుర్తించాలని జిల్లా కలెక్టర్లు నిర్ణయించడం జరుగుతుంది అని, ఆ బాధ్యతను జిల్లా కలెక్టర్లు తీసుకుంటారని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వివరించడం అనేది జరిగింది. ఇక మూడవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు ఈ సర్వేను పూర్తి చేసి ఒక నివేదికను ప్రభుత్వానికి అందించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఈ నివేదికను సమర్పించే సందర్భంలో, ఈ సర్వే నిర్వహించే సందర్భంలో ఎలాంటి లోటుపాట్లు కానివ్వండి, అక్కడ ఎదురైనటువంటి సమస్యలు కానివ్వండి వివరిస్తూ ఒక నివేదికను ప్రభుత్వానికి అందజేయాలని కూడా ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఆ నివేదికను ఆధారంగా చేసుకొని ఇక్కడ రాష్ట్రం మొత్తంలో ఈ డిజిటల్ హెల్త్ కార్డుల పంపిణీ ప్రక్రియను చేపడతామని కూడా ముఖ్యమంత్రి వివరించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ఎంపిక చేసినటువంటి ప్రాంతాలలో ఇంటింటి సర్వే నిర్వహించడం అనేది జరుగుతుంది. మీ ప్రాంతం ఇక్కడ పైలట్ ప్రాజెక్టుగా గుర్తించారా లేదా అన్నది మీకు రెండవ తారీఖు సాయంత్రం లోపు మీకు తెలుస్తుంది. ఒకవేళ మీ ప్రాంతం ఉన్నట్లయితే సర్వే అధికారులు మీ ఇంటికి వచ్చినట్లయితే వారికి పూర్తిగా సహకరించి మీ కొత్త కుటుంబ సభ్యుల వివరాలను, ఒకవేళ మీ కుటుంబం నుంచి దూరమైనటువంటి వారి వివరాలను, మీ కుటుంబంలో చనిపోయినటువంటి వివరాలను కూడా వారికి అందించి వారికి సహకరించినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, చాలామంది ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులతోటి ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ సమీక్ష సమావేశంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.